హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో స్వీట్ కార్న్ పకోడీని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేశారంటే మనం బండ్ల మీద తింటూ ఉంటాం కదండి, సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా పిండిని కలుపుకున్నారంటే క్రిస్పీగా చల్లారినా కూడా గట్టి పడకుండా వస్తాయి. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని అందులోకి ఒక కప్పు స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఒక కప్పు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, పావు స్పూను పసుపు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను కచ్చా పచ్చాగా దంచిన వాము, ఒక పావు స్పూను గరం మసాలా, రుచికి తగినంత కారం, సాల్ట్ వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు తరుగు, కొత్తిమీర తరుగు వేసుకుని మొదట వీటిని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయల నుంచి స్వీట్ కార్న్ నుంచి వాటర్ వస్తుంది కదండి, మొదట వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం పిండి వేసుకున్నట్లయితే మనకి ఎంత అవసరం పడుతుంది అనేది తెలుస్తుంది. వాటర్ అనేది అసలు అవసరం పడదండి, ఉల్లిపాయల నుంచి వచ్చిన వాటరే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి, అరకప్పు వరిపిండిని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ పోసినట్లయితే జారుగా అయిపోతుంది. నూనెలో వేసేటప్పటికి విడిపోయినట్లుగా అయిపోయి నూనె పీల్చేస్తాయండి. అలా కాకుండా మొదట వీటిని గట్టిగా కలుపుకోవాలి. ఆ తర్వాత చేతికి తడి చేయి రాసుకుంటూ పకోడీలను నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా చేశారంటే చల్లారినా కూడా పకోడీలు గట్టిగా అవ్వకుండా క్రిస్పీగా మెత్తగా ఉంటాయి. ఇప్పుడు చేతికి తడి చేయి రాసుకుంటూ డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పకోడీలను వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. ప్యాన్కి ఎన్నైతే సరిపోతాయో ఆ ప్రకారం వేసుకుని మంచి రంగు వచ్చే వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఫ్రోజన్ స్వీట్ కార్న్ తీసుకున్నట్లయితే స్వీట్ కార్న్ రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత పిండిని కలుపుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే స్వీట్ కార్న్ పేలకుండా ఉంటాయండి. అవే బాగా చల్లగా ఉండగా ఫ్రై చేసుకున్నట్లయితే నూనెలో వేసేటప్పటికి పేలుతూ ఉంటాయి. ఇలాగే అన్ని పకోడీలను వేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్ లాగా తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. మన ఛానల్లో మిర్చి బజ్జీ ఇంకా ఉల్లిపాయ బజ్జీ కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. శనగపిండి వాడకుండా గోధుమ పిండితోటి అరటికాయ బజ్జీ కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.